హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. Shivaratri స్పెషల్ శివునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని చేసి చూపిస్తాను. ఈజీగా టేస్టీగా అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలోనే ఈ ప్రసాదం రెసిపీ చేసుకోవచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. సో శివునికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదం రెసిపీని మరింత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని, ఒక కప్పు నీళ్ళని పోసుకోవాలి. బెల్లం పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలండి. బెల్లంలో తుక్కు ఇసుక ఉంటుంది కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద అదే కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. వీటిని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే నెయ్యిలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని గడ్డలు లేకుండా గోధుమ పిండి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ పిండి ఫ్రై అయింది అని తెలియడం కోసం మంచి కమ్మటి వాసన వస్తుందండి. అలాగే కలర్ కూడా మారుతుంది. ఇలా బౌల్స్ కింద వస్తే పిండి మనకి మంచిగా ఫ్రై అయినట్టే. పిండి ఈ స్టేజ్లో ఉండంగా బెల్లం నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ గరిటెతో కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది. కలుపుతూ ఉండంగానే ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. ప్రసాదం కోసం చేస్తున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా కర్పూరం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ యాడ్ అవ్వడం కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలిపేసుకోవాలండి. చూసారు కదండి, ప్రసాదాన్ని ఎంత ఈజీగా టేస్టీగా తక్కువ టైంలోనే ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. Shivaratri స్పెషల్ శివునికి ఎంతో ఇష్టమైన గోధుమ పిండి ప్రసాదం రెడీ. కొత్తగా మ్యారేజ్ అయిన వారు కూడా ఈ రెసిపీని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.